ప్రతి వేదికపై బాలకృష్ణ తన తండ్రే తనకి ఆదర్శమని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయితే తన తండ్రి విషయంలో బాలయ్యకి ఓ బాధ ఎప్పటికీ అలానే ఉంటుందట. నందమూరి బాలకృష్ణ 1974లో తాతమ్మ కల చిత్రంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆయన తండ్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు స్వయంగా బాలయ్యని చిత్రసీమకు పరిచయం చేశారు. నటుడిగా బాలయ్య ఎదుగుదలలో ఎన్టీఆర్ పాత్ర ఎంతైనా ఉంది. తర్వాత కాలంలో బాలయ్య టాలీవుడ్లో అగ్ర నటుడిగా ఎదిగారు. అందుకే ప్రతి వేదికపై బాలయ్య తన తండ్రి ఆదర్శమని గుర్తు చేసుకుంటూ ఉంటారు. బాలకృష్ణ పెళ్లికి నందమూరి తారక రామారావు హాజరు కాలేదట. ఇది నిజం. బాలయ్య పెళ్లికి ఎన్టీఆర్ హాజరు కాలేదు. కొడుకు పెళ్లికి తండ్రి హాజరు కాలేకపోవడం నిజంగా బాధని కలిగించే అంశమే. దీని గురించి బాలయ్య మాట్లాడుతూ, ఆ విషయంలో నాకు లోటు ఎప్పటికీ ఉంటుంది. కానీ నా పెళ్లికి హాజరు కాకుండా నాన్నగారు ఆ రోజు ప్రజలకు దగ్గరగా ఉన్నారు. ఇది సంతృప్తినిచ్చే విషయం అని బాలయ్య తెలిపారు. 1982లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. కొద్ది రోజుల్లోనే ఎన్నికలు ఉండడంతో రాష్ట్రం మొత్తం ప్రచారం చేయాల్సి వచ్చింది. అందువల్ల ఎన్టీఆర్ బాలయ్య పెళ్లికి హాజరు కాలేకపోయారు. నాన్నగారు తన చిత్రాల్లో పనిచేసే సిబ్బంది పెళ్లిళ్లకు కూడా హాజరై పెద్ద మనిషిలా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయని బాలకృష్ణ తెలిపారు. నాన్నగారు పార్టీ స్థాపించినప్పుడు తాను రాజకీయాల్లో అంతగా ఇన్వాల్వ్ కాలేదని, అవసరమైనప్పుడు మాత్రమే ప్రచారానికి వెళ్లేవాడిని అని అన్నారు. పార్టీ స్థాపించాలనేది నాన్నగారి సొంత నిర్ణయం. ఆ వయసులో రాజకీయాల్లోకి వెళ్లి రిస్క్ చేయడం ఎందుకు అని ఎన్టీఆర్ గురించి కుటుంబ సభ్యులు ఎవరైనా భావించారా అని అంటే బాలయ్య సమాధానమిస్తూ, నాన్నగారికి వయసుతో సంబంధం లేదు, అనుకున్నది చేసి తీరుతారు అని బాలయ్య అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.